ఏ మాస్టర్ కనీసం ఈ ఆట పేరైనా తెలుసా నీకు ఇది క్రికెట్ ఫుట్బాల్ కాదు కోత పెట్టాలి తెలుసుగా ఇక్కడ రూల్సే వేరు ముట్టుకుని పారిపోవడం కాదు బయటకు విసిరి పడేయాలి ఏంటి వస్తావా うん

Terima kasih telah <laughs> menonton! ఇంకొక్కసారి పిల్లల మీద చెయ్యి పడిందో మాస్టర్ మాస్టర్ ఏంట్రాంతా చెప్పచ్చా కెమెరా ఉన్నది కదా చెప్పు చెప్పు పర్లేదు చెప్తాను మాస్టర్ నేను పుట్టినప్పుడే మా అమ్మ పోయింది ఎదురింట్లో అక్కనే నిన్న సాకింది ఆ అక్కనే పడుకొని రమ్మండు నా బాబు గందుకే లోకల్ బండతో కొట్టి చంపిన వెంటనే పోలీసులు పట్టుకుని లోపలేసిర్రు గప్పుడే దాసన్న కండ్లలో పడినా అప్పటి సందీర్ దాసన్న చెప్పిందే నేను నేనాల దాసన్ వస్తాడు ఎవరెవరు మాలో మత్తుకు బనస చూస్తాడు పౌడరు మందు గంజాయి ఎర్రుప్తాడు

సరణ పది రోజులైంది కొద్ది కొద్దిగా మానేశాం ఇప్పుడే మా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం అవుతుంది మమ్మల్ని కాపాడు మాస్టర్ నేను చెప్పినట్టు చేస్తే అందరూ మీ ఇళ్ళకి వెళ్ళి సంతోషంగా మీ ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు చేస్తారా ఇక్కడ మీరు నాతో చెప్పినవన్నీ మిమ్మల్ని మ్యాజిస్ట్రేట్ ముందు నుంచో పెడితే చెప్తారా సార్ పర్ వర్కు కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ నేను చూసుకుంటాను సార్ థ్యాంక్ యూ సార్ అంతవరకు ఈ వీడియో ఎవిడెన్స్ చారు దగ్గరే ఉంటుంది మీరు చెప్పినప్పుడు మ్యాజిస్ట్రేట్ చేతికి అందుతుంది మాస్టరా మా నోరు గెలికి మా కాడ నుంచే మొత్తం కూపి లాగినా అవును నీ కదా చెప్పలేదే చెప్పరా అదే ఏందాం రే అడగండిరా నోట్లో పాన్ ఉందా ఏంటి రేయ్ ముద్దురా చెప్తే వినండి ఉండు పిల్లలు ఆశపడుతున్నారుగా చెప్తాను వినండి అప్పుడు నేను కాలేజీలో చదువుతున్నాను రా ఫైనల్ ఇయర్ అనుకుంటా అప్పుడు మా కాలేజీకి కొత్తగా ఓ టీచర్ వచ్చింది ఆవిడ పేరు సితారా ఆ అమ్మాయికి సడన్ గా యాక్సిడెంట్ అయింది గతం అంతా మర్చిపోయింది నేనెవరో కూడా తనకు గుర్తులేదు మేము ప్రేమించుకున్నది మర్చిపోయింది తన పెళ్లికి వెళ్ళి నేనే నా చేత్తో బొకే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందిరా ఆ తర్వాత ఎందుకురా మీరందరూ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అమ్మాయికి గతమేమీ జ్ఞాపకం లేదురా మాస్టర్ ద టీచర్ ఈ అక్క కదా రే ఈ అక్క ఇప్పుడు పనిచేస్తున్న చేస్తున్న టీచర్ రా అక్క నేను కాలేజ్ చదివేటప్పుడు ప్రేమం సితారా టీచర్ ఏ రా లవ్ స్టోరీ సినిమా చూడవా మనకి లవ్ స్టోరీ సెట్ అవ్వ మనం చూడ సరే సరే టైం అవుతుంది అందరూ బయలుదేరండి రేపొద్దునే అందరూ క్లాస్ వచ్చేయండి ఇంకా ఎన్నాళ్ళని మీ పాస్ లేర్ గురించి అడిగితే ఇలా సినిమా కథలు చెప్పి మిమ్మల్ని మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళని మోసం చేస్తారు ఏదండి సినిమా స్టోరీ యాక్ట్ చేయకండి మీరు అక్కడ చెప్పింది ప్రేమం కదా అమ్మని అప్పుడు సినిమా తీసుకురేసారా నా పర్మిషన్ లేకుండా నా స్టోరీ తీసారా సరే ఓకే ఇప్పుడు మీకు ఏం తెలియాలి అడగండి అసలు మీరు ఎందుకు తాగడం మొదలు పెట్టారు తాగడానికి అందరికీ ఓ కారణం ఉంటుందండి ఇప్పుడు ఎందుకు అది ఇప్పుడు నేను ఎందుకు తాగుతున్నానని చెప్పానంటే అదే కారణంతో మనం తాగొచ్చు అని ఇంకో నలుగురు తాగడం మొదలెడతారు అవసరం అది తప్పు కదా సరే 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 ఓకే ఇప్పుడు నేను ఎందుకు తాగానని చెప్పను గాని ఎందుకు మా చెప్తాను చెప్పనా チェリーチェリーやろうてれれいの僕も来られなったろうとなはチェリ

నువ్వు కుర్రాడవేగా ఐదో మాట్లాడుతు బాబు నేను చూసుకుంటాను నువ్వేం భయపడే ఇదిగో పాపా ఇదే ఇక్కడ అమ్మాయి వచ్చిందా అక్కడ ఎవరు బాబు అట అక్కడికి నిన్నే ఎవరు లేరు నువ్వుగా చెప్తున్నాడుగా నొప్పి తెలియకుండా చంపుతా నేను తీసుకున్నాననుకోలు ముక్కలుగా చూసినట్టుంది

అది ఇచ్చామను మేము వెళ్ళిపోతాం అక్క ఆయన అడిగేది నువ్వు ఇచ్చేసి ఇది మనం మేరే లెక్క డీల్ చేద్దాం సరేనా దాన్ని అరే ఇవ్వక్క మా అక్క నాను సారీ చెప్పకుండా పోతున్నా సారీ చెప్పరా

లోపలికి వస్తారు కదా గాలాలో ఎవరితోపను చూసి వాళ్ళకి దాసన ట్రైనింగ్ ఇస్తాడు ఇంకా రిలీజ్ అయిపోయే టయానికి ఇట్లా పచ్చ పడిపిస్తాడు ఈ పచ్చబొట్టని మెస్ లో చూపించిన ఇదే పెద్ద వాళ్ళైతే మందు సిగరెట్లు ఇస్తారు బట్టల షాప్ లో బట్టలు కూడా ఇస్తారు మెడికల్ షాప్ లో అయితే మత్తు బిల్లలు కూడా ఇస్తారు ఆ ఇదంతా ఎందుకో సపన మమ్మల్ని అప్పుడప్పుడు అడగైనా పోయి సరెండర్ అవమంటారు వీళ్ళొల్లి మనకొద్దనే దూరంగా ఉన్నా

రిజల్ట్ ఇప్పుడు అనౌన్స్ చేస్తారు సోమవారం మంగళవారం అంటుంటారు గెట్లయినా పోటీ లేకుండా నువ్వే గెలుస్తావు నీకెందుకన్నా పరిషాని జాలీగా ఉండొచ్చు కదా అవునా నీకు ఆస్టిస్ తెలుసా నిప్పుకోడి ఇలా ఉంటది నిప్పుకోడి దాని గుడ్డు ఇంత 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 పెద్దది ఉంటది కానీ గుడ్డు పెట్టే కోడికే తెలుసు నొప్పింటో నేను ఇంత వివరంగా చెప్పినా కూడా ఇంకా నా పక్కనే కూర్చుంటావా ఏ లేదన్నా పరా సారే అన్న అన్నా మన పొరాలు ముందుపాటి అడుగుతుండ్రు నువ్వు ఎటు తాగోవు కదా మన పొరాళ్ళకి తాగి శంఖ నాకి పోండి పోండి థ్యాంక్స్ అన్న గుడ్ నైట్ బావా